ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
వరదలో చిక్కుకున్న కూలీలను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించింది. ఆంధ్ర తెలంగాణ బార్డర్లో పెద్దవాగు వరదలో చిక్కుకున్న ముప్పై మంది కూలీలను సిబ్బంది తరలించారు. ఏలూరు నుంచి వచ్చిన హెలికాప్టర్లో కూలీలను సిబ్బంది తరలించారు. వర్షాలకు అశ్వారావుపేట మండలం నారాయణపురం దగ్గర పెద్దవాగు పోటెత్తింది. పెద్దవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా వరద పోటెత్తింది. మంత్రి తుమ్మల ఆదేశాలతో బాధితులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించింది. ఒక్కసారిగా పోటెత్తిన వరద, చుట్టుముట్టిన వర్షపు నీరు, ఒక్కసారిగా ఊహించని విధంగా వరదల్లో చిక్కుకున్న ఇరవై ఎనిమిది మంది బాధితులు ఎట్టకేలకు సురక్షితంగా బయటపడ్డారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారాయణపురం కట్టమైసమ్మ ఆలయం సమీపంలో రహదారికి నాలుగు వైపులా వరద ప్రవాహం చుట్టేయడంతో మధ్యాహ్నం పలువురు రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రయాణికులు చిక్కుకున్నారు. పొలం పనులకు వెళ్లిన వారు వరద తీవ్రత పెరగడంతో బయటపడేందుకు ప్రయత్నించిన ప్రవాహం పెరిగి భారీగా వరద చుట్టుముట్టింది. దీంతో ఇరవై ఒక్క మంది ఒకచోట, ఆరుగురు ఇంకొక చోట, మరో వ్యక్తి మరో చోట ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడిపారు. పశువుల కాపరులు ఆరుగురు చెట్లు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. డీసీసీబీ చైర్మన్ పుల్లారావు వరదల్లో చిక్కుకొని చెట్టుపై తలదాచుకున్నారు. రహదారిపై నుంచి వరద ప్రవాహం పెరిగి ఆందోళనకర పరిస్థితి తలెత్తింది. అయినా బాధితులంతా ఒక్కచోటే ఒకరి సాయంతో ఇంకొకరు కదలకుండా నిలబడ్డారు. బాధితులతో పాటు వరదలలో చిక్కుకున్న వేలేరుపాడు వైద్యాధికారిణి అనూష, ఏలూరు కలెక్టర్, పోలవరం ఎమ్మెల్యేకు సమాచారం చేరవేశారు. స్థానికుల ద్వారా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సమాచారం చేరవేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అక్కడే ఉండి సహాయక చర్యలను పర్యవేక్షించారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం వరకు బాధితులు గంటల తరబడి వరదల్లోనే ఉండవలసి వచ్చింది. తెలంగాణ, ఏపీ నుంచి రెండు హెలికాప్టర్లు సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు ప్రారంభించాయి. మూడు దఫలుగా దాదాపు ఇరవై రెండు మంది బాధితుల్ని నారాయణపురంలోని సురక్షిత ప్రాంతానికి చేర్చారు. దీంతో బాధితులు పోలవరం, అశ్వరావుపేట ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు తెలిపారు.
వారి ప్రాంతానికి పోలవరం ఎమ్మెల్యే గారు వాళ్ళ ప్రాంతానికి ఉన్నటువంటి ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళని రక్షించిన ఆలోచనతో వెంటనే ఆ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హెలికాప్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కోణంలో వారు వెంటనే నా దృష్టి తీసుకొచ్చారు. బావగారు, మరి ఇక్కడ కూడా కొంతమంది నారాయణపురం ప్రాంతంలో కూడా కొంతమంది చిక్కుకున్నారంటే వెంటనే నాకు కూడా మీరు ఆ ఫెసిలిటీ కల్పించమని చెప్పేసి నేను వెంటనే వారిని కోరటం జరిగింది. తదనుగుణంగా అక్కడ కలెక్టర్ గారితో కూడా మన రాష్ట్ర ప్రభుత్వ మరి మినిస్టర్ గారితో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో, తుమ్మల గారితో వెంటనే మాట్లాడి, అలాగనే మన ఎస్పీ గారు అలానే కలెక్టర్ గారు కూడా వెంటనే వీరందరూ కూడా ఒక మమేకంతో మరి వీళ్ళ మేమందరూ కూడా రక్షించడం జరిగింది. ఈ కోణంలో అత్యవసర పరిస్థితిలో మరి పక్కనే వారి ప్రాంతంలో పోలవరం ఎమ్మెల్యే గారు వారి ప్రాంతంలో ఉన్నట్టు వారు రక్షించే దశలో తీసుకొచ్చినందుకు మరి మన ప్రాంతంలో త్వరితగతిన వారు తక్షణమే స్పందించి మరి నా ప్రాంత ప్రజలను మీరు కాపాడినందుకు మేము మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను వెంటనే మిమ్మల్ని రక్షించాలని ఒక పక్క గజీతకాలు తెప్పించిన, ఒక పక్క మరి అక్కడ మరి చిన్న బోటు కూడా తెప్పించిన, కానీ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, అక్కడికి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఆ ప్రవాహానికి తట్టుకోలేదు. వెంటనే మనకి వెంటనే పక్కన ఉన్నటువంటి వారు మనకి చాలా సేవలు అందించారు. వారికి మనం మన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎందుకు ధన్యవాదాలు చెప్పాలంటే మనం వెంటనే కాల్ చేసినాం. హైదరాబాద్ రావడానికి వన్ అవర్ టైం పడుతుంది, ఇక్కడికి హెలికాప్టర్ వన్ అవర్ సుమారు పడుతుంది. కానీ అది రావడానికి మళ్ళీ మనం ఒక పొద్దుపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం జరుగుతుంది. కాబట్టి వెంటనే వారు స్పందించినందుకు వారికి ప్రత్యేకంగా నా తరఫున, మీ తరఫున, మన నియోజకవర్గ ప్రజల తరఫున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.